హలో జయభూషణ్ హాస్పిటల్ అంటే ఇదేనా అవును థ్యాంక్ యూ హాస్పిటల్ లోకి వచ్చి ఇదేనా హాస్పిటల్ అని అడుగుతున్నారు మీకు ఏమైనా బుద్ధి ఉందా నాకు తెలుసు అనుకో కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా ఆడపిల్లని అడిగే కన్ఫర్మ్ చేసుకోవాలా మీకు రోజు రోజుకి చెప్పల చిత్రం పెరిగిపోతుంది అందరూ అదే అంటారు ఏమిటో నాలో ఉన్న పెక్యులారిటీ చూడండి నేను వెళ్ళి డాక్టర్ ని కలిసి వస్తాను మీరు బయటకెళ్ళి కాసేపు నిలబడండి ఇంత కష్టపడి ఇంత దూరం వస్తే నేను ఆమెను కలిసి మీ ఆరోగ్యం గురించి చర్చించాలి కదా అక్కడ లేదు అక్కడ లేదంటే ఎలాగా పైగా లేడీ డాక్టర్ మీరు బయటకెళ్ళండి హలో బ్యూటీ ఇదేంటి నేను ఎక్కడికి వెళ్తే మీరు ఎక్కడికి వస్తున్నారు నేను ఎక్కడికి వెళ్తే మీరే ఎక్కడికి వస్తున్నారు రెండు ఒకటేలండి అవునేంటి ఎక్కడికి వచ్చారు డాక్టర్ చూద్దామని ఏం పాపం డాక్టర్ ఉంట్లో బాగాలేదా కాదు నాకే బాగాలేదు మూడో నెల కదా జనవరి ఫిబ్రవరి మార్చి అవును మూడో నెలే అది కాదు నేను కడుపుతూ ఉన్నానుగా కడుపుతో ఉన్నారా కడుపుతో ఉన్నారా ఆ వంగదు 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 అసలే మీరు కడుపుతో ఉన్నారు అవును మీకు పెళ్లి కాలేదు కదా మరి ఎలా నెల తప్పారు తప్పలేదు తప్పించారు ఎవరా అమ్మాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది నీకు తెలుసా అంటే మీకు తెలియదు కదూ ఎప్పుడో బ్యూటీ కాంటెస్ట్ అప్పుడు చూశాను భామా ఏమిటది చాప హిండు తుప్పటి నా మీద కోపం ఉంటే నా బెడ్రూమ్ లో కాకపోతే కింద బెడ్రూమ్ లో పడుకో అంతేగాని ఆరు బయట ఈ చల్లు నీ ఆరోగ్యం ఏం కావాలి అవే నా కోసం కాదు మరి ఆ చూడండి ఏదో ఒక నాటికి నిజంగానే ఎవరితో ఒకటి కడుపుతో వచ్చి ఈ ఇంటి తలుపు తడుతుంది మీ కొంప మునుగుతుంది శాపమా వెళ్ళాలి డ్రాప్ చేస్తారా డ్రాప్ చేస్తారేంటమ్మా అది మా కర్తవ్యం మా అదృష్టం మా కర్మ పుచ్చు జోకి లేకుండా నోరు ముసుకుని ఎక్కమనం ఎక్కండి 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 రండి అందరూ ఇందులో ఎక్కడ నాకు ప్లేస్ ఉండదేమో నువ్వు వెనకాల రిక్షాలో నేనా నేను చచ్చిన రిక్షాలో నేను ఇందులో వస్తా తప్పు తప్పుడమ్మా తప్ప తప్ప తల్లే ఆడపిల్లలు లెక్కేసరికి ఇనుప కారు కూడా ఇంద్రుడు వాహనంలో వెళ్ళిపోతుంది మీరు చాలా సరదాగా మాట్లాడతారే ఆ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలియదు మీరేం చేస్తుంటారు ఆఫీస్ కొట్టి అమ్మాయిని డ్రాప్ చేస్తుంటాడు అసలు ఈయన ఎవరండి వాడు ఫ్రెండ్లండి వాడు మా ఆఫీస్ లో చేసే ప్యూన్ ప్యూన్ ఏమైంది నా కాల్ గీరారు క్షమించమ్మా నా కాల్ అనుకున్నాను ఇడియట్ ఎవరి కాల్ ఏదో ఆ మాత్రం తెలియదా ఏం చేయమంటావు ఇక్కడ ఏ కాలు ఎవరిదో ఏ చేతులు ఎవరో ఎవరి కాళ్ళు ఎవరో తెలియదు పెట్రోల్ అయిపోయింది మేడం పెట్రోల్ కూడా చూసుకోవా పక్కనే ఉంది ఇప్పుడే తీసుకొస్తాను అయ్యో ఇక్కడేనా కారే ఇక్కడ ఆగిందేమిటి దిగండి స్టాప్ వచ్చింది హలో ఆటో రిపేరా టైప్ సూపర్ ఫిగర్ బ్రహ్మాండంగా ఉంది వచ్చేస్తుంది ఎక్కిచ్చాగే రండి మేడం కూర్చోండి అది ఇలా ఆడపుండనే డ్రాప్ చేస్తున్నారే ఆడవాళ్ళంటే మీకు ఎందుకంటే భక్తి అది భక్తి కాదు ఆడవాళ్ళల్లో ఉన్న అందం ఆకర్షణ ఇప్పటికే నాలుగు ప్యాకెట్లు సిగరెట్లు కాల్చారు మీ ఆరోగ్యం అయిపోతుంది ఇంత ప్రేమగా అడిగే వాళ్ళుంటే నేనెప్పుడూ సిగరెట్లు మానేసి అంటే మీకు ఇంకా పెళ్ళికా లేదా ఆ నా ఆత్మకథలో అబద్దానికి తావులేదు ఈ ప్రశ్నకు నేను ఎప్పుడు కాలేదని సమాధానం పెళ్లి చేసుకునే అదృష్టవంతరాలు ఎక్కడుందో ఎక్కడ ఉంటుందంటమ్మా దురదృష్టం ఏదైతే ఇక్కడే ఉంటుంది నార్మే వేసవ సింకు గాని జోకులు నువ్వు ఇక్కడ ఆపుతారా దిగుతాం ఇక్కడ అప్పుడే దిగిపోతా ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు ఒక్కసారి చూస్తే అదే వెళ్తుంది అంత స్పీడా హలో వదినా నువ్వా మొదటిసారి చుట్టాం కదా అంత కన్ఫ్యూజన్ గా ఉంది వదినా అయిపోయాడు అల్లుడు బాగున్నావా బాగున్నాను అతయ్యా అత్తయ్యా కూర్చోండి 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 ఎప్పుడొచ్చారు ఎలా ఉన్నారు ఈ మధ్యన మంచంలో పడలేదు కదా కృష్ణమూర్తి ఇప్పుడు ఇంత సెంటిమెంట్ అవసరం అంటావా ప్రస్తుతం చాలా అవసరం అనవసరంగా నోరెత్తాబో నో కాస్ట్ చంపేయాల్సి వస్తుంది అత్తయ్యా మా ఎలా ఉన్నాడు అదేమిటి అల్లుడు గారు ఆయన ఎప్పుడో పోయారుగా అవునవును ఎప్పుడో పోయారు కదా ఏదో అభిమానం కొద్ది అలా అడిగాను ఒకసారి పైకి రండి ఎవరి పైకి మేడ పైకి ఎందుకు ఒకసారి బెడ్రూమ్ లోకి రండి భామా ఏమిటిది బుద్ధి లేకుండా ఇక్కడ మీ అమ్మ ఉంది అవతల పెద్ద అయిన ఉన్నాడన్న గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్ లోకి రమ్మంటావా తప్పు మీరు పైకి వస్తే ఎందుకు రమ్మనో తెలుస్తుంది ఏంటత్తయ్య మీ కూతురు మరీ ఇలా తయారైంది మా మామయ్యని మీరు ఎప్పుడైనా ఇలా పిలిచారా అయ్యో పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు ఎందుకని ఆయనకి చెవుడు కదా అంటే చెవుడు లేకపోవడమే నేను చేసుకున్న పాపం ఆ అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి పైకి వెళ్ళి వస్తే కదా తెలిసేది వెళ్ళి కృష్ణమూర్తి అడగటం మర్చిపోయాను అమ్మాయిని పండక్కి ఇంటికి తీసుకెళ్ళానా పండక్ ఏమిటి కావాలంటే ఇప్పుడే తీసుకెళ్ళండి ఇప్పుడు వద్దులే బాబు పండక్కి పంపించి చాలు నేను ఈ రాత్రికి బయలుదేరతాను ఏమిటి ఇప్పుడు వచ్చి అప్పుడే వెళ్ళిపోతారా ఒక వారం రోజులైనా మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది మీ అత్తయ్య గారి శవమా బాబు కాదు బాబు నా శవం బాబు పదండి అత్తయ్య వెళ్ళి పడుకుందాం అంటే రాక రాక వచ్చారు మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను అయ్యో నా అల్లుడు బంగారు రాగి ఎత్తడి ఐరన్ చెప్తాను అత్తయ్య మీ అమ్మాయిని పైకి తీసుకెళ్లి పడుకోండి హాయిగా అమ్మయ్యా ఈ వాళ్ళకి గడిచిపోయింది రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు కార్కేస్ ప్లేస్ ఇవి కార్కేస్ కాదే ఒకసారి అటు చూడండి స్కూటర్ స్కూటర్ కొనుక్కున్నావా నా కాదు నీకే నాకా అవును కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ నాకు బాగా తెలుసు అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా భామా ఇది చాలా అన్యాయం ఇంతకాలం కాలం దర్జాగా కారులో వెళ్ళింది నేను ఇప్పుడు స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు కారులు అమ్మిన చోటే టైర్లు అమ్మంటావా మీరు టైర్లు అమ్ముతారో ట్యూబ్లు అమ్ముతారో మీ ఇష్టం ఇక్కడ నుంచి స్కూటరీ గతిమాటర్ ఒక వెనక సీట్ ఉంటే మీరు ఏం చేస్తారో నాకు బాగా తెలుసు ఆ సందులు గందులు తిరగకుండా మెయిన్ రోడ్ లో వెళ్తే పంచర్లు ఏమి పడవు వెళ్ళండి వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయి నేనో ఎక్కించుకున్నారు అలాంటి దుర్మార్గపు నీచపోయడియా నాలాంటి మంచి భర్తకు రాదు రాకూడదు వచ్చిందో నాకు తెలుసు ఈ డొక్కు స్కూటర్ కూడా పోయి సైకిల్ వస్తుంది ఎవరా ముసల్ది ముసల్దా నేనల్లుడు ఎవరా అల్లుడు ఎవరికి అల్లుడు అదేమిటి అల్లుడు రాత్రి నాతో బాగానే మాట్లాడావుగా రాత్రి పూట నేను అలాగే మాట్లాడుతుంటాను అది నా జబ్బు రాత్రి నేను అన్నా ఆ ఉంటాను ఇప్పుడు చెప్తున్నాను వెంటనే బయలుదేరు అది కాదల్ నాతో పాటు అమ్మాయిని కూడా పండక్కి ఊరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను ఏ అదేమిటి అల్లుడు అలా అంటున్నావు నీ పెళ్ళాన్ని అదేంటత్త అలా అంటావు మీకు ఎంత మంది పెళ్ళాలు ఉన్నారు అదేమిటి బామా నువ్వేగా అయితే నన్నే రమ్మంటుంది మా అమ్మ అమ్మా నువ్వు వెంటనే బయలుదేరు ఆవిడ మీ వెనకాలే వస్తుంది నేను మాత్రం ఈ చెత్త స్కూటర్ లో వెళ్తాను